హాయ్ మీ అందరికీ, నేను మీ Vizag pilla. Welcome back to my channel. ఈరోజు లాస్ట్ సోమవారం, ఆఖరి సోమవారం కదా. ఇంకా ఉదయాన్నే లేచాను, 3:30 లేచాను. స్నానం పానం అయ్యింది ఇప్పుడే. ఇంకెళ్ళి తుడిచి తడిగుడ్లు పెట్టేద్దాం అనుకుంటున్నాను. అయిపోయిన తర్వాత వాళ్ళు ఎలాగైనా గుడికి వెళ్ళాలి కదా. మా శివయ్య వారిని ఇక్కడైతే పెట్టేశాను చూడండి. ఇవాళ పీఠం అయితే పెట్టుకోలేదు, సాయంత్రం పెట్టుకుంటాను. వీలైతే సాయంత్రం పూజ బాగా చేసుకుంటా. సాయంత్రం పూజలో అందరికీ కూడా పాద్యమి రోజు ఏం చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి అని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీలైతే మీరు వీడియో ఎండ్ వరకు చూసేయండి. ఈరోజైతే నేను పూజ చేసుకొని ఇంట్లో దీపం పెట్టేసి గుడికి వెళ్దాం అనుకుంటున్నాను. ఇల్లు అయితే క్లీన్ చేసేయాలి ఇప్పుడు.
ఇంకా నేనైతే ఇల్లు అయితే క్లీన్ చేయడం స్టార్ట్ చేశానండి. ఇంకా తలస్నానం చేశాను కదా, చేసిన తర్వాత ఇల్లు గుమ్మాలు తుడిచి తడిగుడ్డ పెట్టి దేవుడి దగ్గర అది తులసమ్మ దగ్గర బొట్లు పెట్టుకొని ఇంకా అన్నీ చేస్తున్నాను అనమాట. అందరూ ఇంకా కొన్ని డౌట్స్ అడిగారు 7 వారాల వ్రతం కోసం. నెక్స్ట్ వీక్ అయితే ఇంకా క్లియర్గా చెప్తాను. బట్ మీకున్న డౌట్స్, ఎందుకంటే మళ్ళీ పూజ చేసుకుంటారు కాబట్టి ఇప్పుడైతే మాత్రం కొన్ని డౌట్స్కి అయితే క్లారిఫై చేస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. మీరు అడిగిన క్వశ్చన్ అన్నిటికీ మ్యాక్సిమం క్లియర్ చేసేస్తాను. ఒక సిస్టర్ అయితే అడిగారు, అక్క వాడపల్లి వెళ్ళాలా లేకపోతే అవ్వదా అని అడుగుతున్నారు. వాడపల్లి వెళ్తాను అని మొక్కుకున్న వాళ్ళు 7 శనివారాలు వెళ్ళి వాడపల్లిలో పూజ చేసుకుంటారండి. అలానే చేసుకోవాలని రూల్ లేదు. మీకు దగ్గరలో ఉండి మీకు అనుకూలంగా ఉంటే వెళ్ళండి, లేదు అంటే అవసరం లేదు. మన ఇంటికి దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి దండం పెట్టుకున్నా చాలమ్మా. ఇంట్లోనే పూజ చేసుకున్న వాళ్ళు, ఆఫీసులకు వెళ్ళిన వాళ్ళైతే అసలు అవ్వదు కదా. వాళ్ళలాంటి వాళ్ళకైతే హ్యాపీగా ఇంట్లో దీపారాధన చేసుకోండి, మంచిగా డ్యూటీలకు వెళ్ళిపోండి, మళ్ళీ సాయంత్రం వచ్చి తలస్నానం చేసుకొని దీపారాధన చేసుకొని ఉపవాసాన్ని ముగించండి. చాలా మందికి ఈ డౌట్ ఉంటుంది, నువ్వులుండలు అదే చిమిలి లడ్డు చేస్తున్నాం కదా నైవేద్యం కింద, అది ఏం చేయాలి అని అడుగుతున్నారు. శనివారం కాబట్టి ఆ రోజు తినకండి. నేనైతే ఆ రోజు తిననమ్మా, కానీ అది మర్నాడు నుంచి మళ్ళీ శనివారం లోపు ఎప్పుడైనా తినేయచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తినచ్చు, ప్రసాదం కింద ఎవరికైనా ఇచ్చినా ఇవ్వచ్చు, ప్రాబ్లం ఏం లేదండి. అది మాత్రం శనివారం తినకుండా మర్నాడైతే కంపల్సరీ తినేసేయండి. 7 శనివారాల వ్రతాలు నిజంగా ఎన్ని సంవత్సరాలు బట్టి చేసినా స్టార్టింగ్ నేనే కొంచెం కన్ఫ్యూజ్ కాదు భయం, అంటే ఏనా మర్చిపోతానా, ఏనా తక్కువైపోద్దా స్వామివారికి అని చెప్పి చాలా టెన్షన్ పడుతూ ఉంటాను. ఆ టెన్షన్లో ముందు రోజైతే నేను అట్టిపళ్ళు అండ్ తులసిమాల తెచ్చుకుందాం అనుకున్నాను, తెచ్చుకోలేకపోయాను. మా వారు రాలేదు అండ్ నాకైతే వెహికల్ లేదండి, వెహికల్ పాడైంది, దానివల్ల నేను వెళ్ళలేకపోయాను అనమాట. అందువల్ల మిస్ అయ్యింది. అంటే మా వారిని లేచి అతను లేపి అతను వెళ్ళి వచ్చేసరికి కొంచెం లేట్ అయింది కాబట్టి పూజ 8:30 9 అయిందండి నార్మల్గా పూజ. మామూలుగా అయితే ఆ టైం అవ్వదండి, తెల్లవారుజామునే చేసేసుకుంటా. ఎందుకంటే నేను 3 గంటలకు లేచి పూజ స్టార్ట్ చేస్తాను కాబట్టి నాకు ఈజీగానే అయిపోతుందండి. కాకపోతే శుక్రవారం పూజ ఉండడం, కొంచెం అవన్నీ అరేంజ్ చేసుకోవడం, మళ్ళీ ఎక్కడొక్కడ యథాస్థానంలో పెట్టుకోవడం, మళ్ళీ అయ్యవారిని కిందన సర్దుకోవడం అన్నీ నేను ఒక్కదాన్నే చేసుకున్నానండి. నాకు ఎవ్వరి హెల్ప్ కూడా లేదు. ఈవెన్ 7వ వారం పూజకు కూడా నేను ఒక్కదాన్నే చేసుకుంటా. మా అన్నీ సెటరేట్ అయిపోయిన తర్వాతే మా వారిని లేపుతాను, అంతవరకు అతను లేపను. ఎందుకంటే అతను బయటకు వెళ్ళి కష్టపడే మనిషి, అతన్ని లేపి నేను హెల్ప్ తీసుకున్నానంటే నేను ఇంట్లో ఉన్నా సరే, నేను వర్క్ చేసుకున్నా సరే నాకేం ప్రాబ్లం లేదు, నేను ఎలాగైనా మేనేజ్ చేసుకుంటా, నాకు అలవాటు ఉంది, ఓపిక ఉంది. కానీ అతనికి లేదు. అందుకోసం అని చెప్పేసి నేను ఎవ్వరి హెల్ప్ తీసుకోను. ఫుల్గా నిద్ర వాళ్ళు పోవాలి, అందుకోసం అని చెప్పి వాళ్ళని అస్సలు డిస్టర్బ్ చేయను. కానీ ఇంకొక క్వశ్చన్ అడుగుతున్నారు చాలా మందికి ఉన్న మెయిన్ డౌట్ ఏంటంటే, అక్క 7 శనివారాలు అయ్యేంత వరకు కూడా నాన్ వెజ్ తినకూడదా, అన్ని రోజులు ఉండాలా అని చెప్పి అడుగుతున్నారు. నేనైతే ఒకటే చెప్తాను, 7 శనివారాల వ్రతం చేసేటప్పుడు ఈ సప్త శనివారాల వ్రతం ఎవరైతే చేస్తారో 7 కాదు 8 చేస్తాం. ఎందుకంటే ఒక వారం వడ్డీ కూడా ఇస్తాం అయ్యవారికి, అప్పుడు వ్రతం పూర్తయినట్టు మంది. ఈ 8 శనివారాలు కూడా ఎవరైనా సరే నాన్ వెజ్ తినకుండా ఉండమని అయితేనే నేను చెప్తాను. ఎందుకంటే నాన్ వెజ్కి మొత్తంగా దూరంగా ఉండి ఎలా అండి అనుకుంటాం, కానీ 8 శనివారాల, 8 వారాల, 3 నెలల, 2 నెలలు, 2 నెలలున్నర అని అనుకుంటాం. కానీ కరెక్ట్గా చేసామంటే ఏం కాదు, ఇట్టే గడిచిపోతాయి రోజులు. మనం ఫుడ్కే ప్రాధాన్యత ఇవ్వకూడదు ఇక్కడ నాకైతే తెలిసినంత వరకు. అంటే కొన్ని రోజులు దాన్ని అవాయిడ్ చేస్తున్నాం అంతే, అంతవరకే. మనం కోరుకున్న కోరిక ఎంత గట్టిదో అది తీరాలన్న సంకల్పం అంత గట్టిగా ఉన్నప్పుడు మనం కొన్నిటిని కొన్ని రోజులు అవాయిడ్ చేస్తేనే మంచిది. నేనైతే మాత్రం ఈ 8 శనివారాలు కంప్లీట్ అయినంత వరకు కూడా నాన్ వెజ్ తిన్ను. 8వ శనివారం కానీ 7వ శనివారం కానీ గుడికి వెళ్ళి స్వామి అదే మన పంతులు గారికి మంచిగా స్వయం పాకం దానం ఇచ్చిన తర్వాత, వస్త్రదానం అండ్ స్వయం పాక దానం ఇచ్చిన తర్వాతే మళ్ళీ నేను నాన్ వెజ్ తింటాను, లేకపోతే లేదు, అది సెకండరీ. మీరైనా అంతే అలాగనే చేయండి. కానీ శనివారం ఒక్కరోజు మాత్రం ఆయిల్ లేకుండా ఫుడ్, అంటే ఆ రోజు మొత్తం ఫాస్టింగ్ ఉన్న వాళ్ళు మాత్రం నైట్ ఫ్రూట్స్ తినేసి పడుకోండి. ఫాస్టింగ్ ఉండలేను అన్న వాళ్ళు మాత్రం ఉదయాన్నే ఉదయం ఒంటిపూట చేసుకోండి, మధ్యాహ్నం చప్పటి పప్పు అన్నం తినండి. యాక్చువల్లీ అన్నప్రసాదాలు కూడా తినకూడదు అనమాట. ఎవరైతే ఉండలేరో పెద్దవాళ్ళు కూడా చేస్తారు, వాళ్ళకైతే మాత్రం చప్పటి పప్పు అన్నం అంటే ఏమంటారు ముద్దపప్పు అన్నం తినండి మధ్యాహ్నం. నైట్కి మంచిగా ఇడ్లీ వేసుకుని పంచదార వేసి తినేసి ఉండిపోండి. లేకపోతే ఫ్రూట్స్ తింటాము, మాటి మాటికి జ్యూసెస్ తాగి ఉండిపోతాం అనుకున్న వాళ్ళు ఉండిపోండి. కటిక ఉపవాసం చేస్తాను, ఓపిక ఉంది, నా బాడీ సహకరిస్తుంది అనుకున్న వాళ్ళు మీ పాసిబుల్ అనమాట. ఈ ఉపవాస విధానం కూడా లాస్ట్ ప్రీవియస్ వీడియోలో పెట్టాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, క్లియర్ అండ్ డీటెయిల్డ్గా చెప్పాను. అంతేకాదండి, బ్రహ్మచర్యం అనేది శుక్రవారం శనివారం కంపల్సరీ పాటించండి. కటిక నేల మీద పడుకోండి. శనివారం పూజ చేసేటప్పుడు అయ్యవారి పీఠాన్ని మాత్రం శనివారం తీయొద్దు. ఆదివారం తెల్లవారుజామున తీసి పైన దీపారాధన చేసుకోండి. యథావిధిగా పెట్టేసి అయ్యవారిని కలసం ఎవరైతే పెట్టుకుంటారో 7 శనివారాలు కూడా కలసానికి పూజ చేయాలి. మైలుగాలి శైలుగాలి అస్సలు తగలకూడదు. నాకైతే మాత్రం నేను చెప్తున్నా, ఎటువంటి మంత్రాలు అవేమీ తెలీదు. అంటే పంతులు గారు చేసేటట్టే పూజలు చెయ్యాలి, అప్పుడే చెయ్యాలి అనుకున్న వాళ్ళు అయితే అలా అనుకోకండి, అసలు మైండ్లో ఆ ఉద్దేశమే పెట్టుకోకండి.
మంచిగా వ్రతం బుక్ ఉంటుంది, మంచిగా షోడశోపచార పూజ చేసుకోండి. అయ్యవారికి తెల్లవారు లేచండి, తలస్నానం చేయండి, పీఠం పెట్టుకోండి, షోడశోపచార పూజ చేసుకోండి. చేసుకున్న తర్వాత బుక్లో ఉన్న కథ చదువుకోండి, అందులో ఉన్న సుప్రభాతం చదువుకోండి, గోవింద నామాలు చదువుకోండి. ఇవన్నీ రాని వాళ్ళు కూడా హ్యాపీగా పూజ చేసుకోవచ్చు. ఎలా అంటే గోవింద నామాలు ఇప్పుడు మనందరి దగ్గర ఇంట్లో టీవీ ఉంటుంది, ఫోన్ ఉంటుంది, గోవిందనామాలు ఒక్కసారి ఎక్కించుకొని డౌన్లోడ్ చేసుకొని ఉంచేసుకోండి. మంచిగా పూజ అవుతున్నప్పుడు ఆ నామాలు అవుతూ ఉంటాయి పక్క నుంచి. మీరు ఒక్కొక్క పుష్పం కానీ తులసాకు కానీ స్వామివారికి సమర్పించుకోండి, అంతే. చాలా సింపుల్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మైండ్లో ఎటువంటి కల్మష భేదాలు అంటే ఏం జరుగుతుందా, ఏమైపోద్దా, నేను తప్పు ఏమైనా చెప్తున్నానా, తప్పేమైనా చేస్తున్నానా అని మైండ్ ఎప్పుడు పెట్టుకోకండి. ఏ తప్పులున్నా స్వామి నీదే దయ్యా, నా వల్ల ఏదైనా ఉన్నా నువ్వే తీర్చు, నువ్వే చూసుకో అని అతని మీద భారం వేసేసి పూజనైతే స్టార్ట్ చేయండి. అంతా మంచిగా జరుగుతుంది. మొదటి 3 వారాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా బ్రేక్ రాకూడదు, అమ్మాయిలైనా అబ్బాయిలైనా. అండ్ ఒకరింట్లో ఎవరో చనిపోయారక్క, మళ్ళీ నేను మా రిలేటివ్ ఎవరో చనిపోయారు, నేను మళ్ళీ ఫస్ట్ నుంచే స్టార్ట్ చేయాలా, 2 వారాలు కంప్లీట్ అయ్యాయి అని అడుగుతున్నారు. మళ్ళీ మొదటి నుంచే స్టార్ట్ చేయాలరా, మళ్ళీ మైలు తగిలింది ఎప్పుడో, మళ్ళీ గ్యాప్ వచ్చింది ఎప్పుడో, మళ్ళీ మొదటి నుంచే స్టార్ట్ చేయాలి. అంటే గ్యాప్ రాకపోతే పర్వాలేదు, అది దూరం రిలేషన్ అయితే ప్రాబ్లం లేదు. దగ్గర రిలేషన్ ఇంటి పేరు మనదే అయితే మాత్రం గ్యాప్ వస్తుంది కాబట్టి ఆ గ్యాప్ వస్తే మళ్ళీ మొదటి నుంచే స్టార్ట్ చేయాలి. 2 వారాలు కౌంటింగ్లోకి రావు. ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు, morning black dress evening yellow dress వేసుకోవాలి కదా అక్క, అండ్ అతిథిని పిలిచి భోజనం పెట్టాలి కదా అని అడిగారు. అందరికీ అన్ని వేళలా అనుకూలత ఉండదు. ఇంకొకటి, నేను ఫస్ట్ టైం చేయట్లేదు కదా, ఇన్ని సంవత్సరాలు బట్టి చేస్తున్నాను, చేసుకుంటున్నాను. నాకు ఎప్పుడైతే నేను స్టార్ట్ చేశానో పూజ, ఎప్పుడు ఎలా చేసుకుంటున్నానో ఎవ్రీ ఇయర్ అలాగనే చేసుకుంటున్నాను. అలానే మంచి రిజల్ట్ ఉందండి. బుక్లో ఉంది నిజమే, మీరు చెప్పేది నిజమే, కానీ నేను నిజంగా చెప్తున్నాను, నేను ఎవ్రీ ఇయర్ కూడా సుప్రభాతం, గోవిందనామాలు ఇవే చదువుకున్నాను. లాస్ట్ ఇయర్ నుంచే నేను బుక్ చదువుతున్నాను. బట్ ఆ బుక్లో ఉన్నవన్నీ కూడా పాటించాలంటే ఇంపాసిబుల్ అండి. కానీ ఒకటి చెప్తున్నాను కదా, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అందరికీ నేను ఒకటే చెప్తా, మనసులో ఎటువంటి కల్మష భేదాలు పెట్టుకోకండి. ఉదయం ఎలా పూజ చేసుకుంటారో సాయంత్రం అదే ప్రమిదలు తీసేసేయండి, ఆవుకు పెట్టేసేయండి. నార్మల్ ప్రమిదలు పెట్టుకొని పూజ అయితే చేసుకోండి. పాసిబుల్ ఉన్న వాళ్ళు శనగపిండి లడ్డూలు పెట్టండి, లేకపోతే 7వ వారం అన్నీ పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. నార్మల్గా ఫ్రూట్ కానీ ఏదైనా నైవేద్యం అయ్యే వారికి వండేసి నివేదించేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకోండి, బెస్ట్ రిజల్ట్ రాకపోతే నన్ను అడగండి. నిజంగా చెప్తున్నాను, మనసులో అండ్ మనం కోరుకునే కోరికలో ఎటువంటి స్వార్థం లేకపోతే అంతా మంచే జరుగుతుంది. ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి అతనికి తెలియదా ఎవరు మంచి, ఎవరు చెట్టు, ఎవరిది స్వార్థం, ఎవరిది నిస్వార్థం అనేది. అది మాత్రం నేను అందరికి ఒకటే చెప్తాను, మనసులో ఏం పెట్టుకోకండి. అందరూ భయపెట్టేటట్టు ఏమీ ఉండదండి. మనస్ఫూర్తిగా మీకు వచ్చినట్టు, నేను చెప్పినట్టు, మీకు అనుకూలమైనట్టు, మీ స్తోమతకి తగ్గట్టు పూజ అయితే చేసుకోండి, అంత మంచి జరుగుతుంది. ఇంకొక మాట, ఇంకొక సిస్టర్ కామెంట్ చేశారు, చలికాలం అక్క నేను ముడుపు కట్టి ఫోటో వెనక్కి పెట్టాను, పీఠం వెనక్కి నా ముడుపు బూజు పట్టింది అని అడిగారు. యాక్చువల్లీ మళ్ళీ ముడుపు ఇప్పాలా వేరే దాంట్లో కట్టాలనేసి, ఏం పర్వాలేదు, ఒక డబ్బాలో పట్టుకెళ్ళి మీరు తిరుపతి వెళ్ళినప్పుడైనా వాడపల్లి వెళ్ళినప్పుడైనా ఎక్కడైనా మీరు ఎక్కడ అనుకుంటే అక్కడ ఉండిలో వేసేయండి, ప్రాబ్లం ఏం లేదు. కట్టిన ముడుపుని ఇంక విప్పకండి, మార్చకండి, అది అలా పట్టుకెళ్ళి వేసేసేయండి, ఏం కాదు. మీకు వచ్చిన కొన్ని డౌట్స్కి అయితే ఆన్సర్స్ అయితే చెప్పానండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్ అండ్ డీటెయిల్డ్గా చెప్తాను. ప్రజెంట్ అయితే నేను అయ్యవారికి 11 వరిపిండి దీపాలు అయితే పెట్టుకోవాలనుకున్నాను, ఎవ్రీ ఇయర్ పెడతానమాట. అలానే ఇంకా అవి అయితే రెడీ చేసేసుకున్నాను. ఇది మామూలు పిండి అండి, బియ్యం పిండి, డ్రై పిండితోనే నేను చేసుకున్నాను ప్రమిదలు. ఇంకా అవి అయిపోయిన తర్వాత తులసమ్మ కాడ కూర్చొని మంచిగా పూజ అయితే చేసేసుకున్నాను. పూజ అంతా అదే నేను సర్దుకోవడం అంతా అయిపోయిన తర్వాత చీర కట్టుకొని వచ్చేసి ఇంకా అయ్యవారికి పూజ చేసేసుకున్నాను. దేవుడి గదిలో దీపం నేను మా వారు, ఇంతట్లో మా వారు రెడీ అయిపోయారనమాట. ఇద్దరం పూజ చేసుకున్నాం. ఇలా పూజ చేసుకున్నామో లేదో పిల్లలిద్దరూ లేచిపోయారనమాట. పాప లేచిపోయింది, ఇంకా బాబును కూడా నేను లేపేశాను. లేపేసి మంచిగా వాళ్ళిద్దరు స్నానాలు చేసుకున్నారు. అండ్ బాబు కూడా ఆల్మోస్ట్ ఇయర్లో అదే కార్తీక మాసం స్టార్ట్ అయిన తర్వాత గుడికి తీసుకువెళ్ళలేదు. ఫస్ట్ వారం ఇంకా పాప వచ్చింది కానీ బాబు రాలేదన్నమాట. అంటే పిల్లల్ని కొంచెం తొందరగా లేపేసాం అనుకోండి, మనం లేచినప్పుడు వాళ్ళు స్కూల్కి వెళ్తారు, స్టడీ డిస్టర్బ్ అవుతుంది కదా అని చెప్పేసి తొందరగా లేస్తే మంచిదే. బట్ మరీ అంత అర్లీగా లేపేయడం వల్ల హెల్త్ ఏమైనా డిస్టర్బ్ అవుతుందని నాకు భయం అనమాట. అందుకోసమని లేపలేదు. కానీ ఎలాగో లేచారు కదా అని చెప్పేసి ఇద్దరిని తీసుకొని వెళ్ళిపోయాను. ఎందుకంటే లాస్ట్ సోమవారం మళ్ళీ సంవత్సరానికి ఒకసారి ఎందుకని చెప్పేసి పిల్లలిద్దరిని లేపేసి గుడికైతే తీసుకెళ్ళిపోయాం. ఇంట్లో పూజ అయితే మాత్రం చాలా బాగా అయిపోయిందండి. నాకైతే మాత్రం ఈరోజు పనులన్నీ కూడా తొందర తొందరగా పూర్తయిపోయి, బయట అయితే మాత్రం చలి దారుణంగా ఉంది. పాపం తల స్నానాలు చేసి కిందకు వచ్చేసారు కదా చలి అని అన్నారు పాపం. కానీ గుడికైతే వచ్చాం. ఫుల్ రష్ అంటే ఫుల్ రష్. ఈ గుడి వచ్చేసరికి లోషన్స్ బై కాలనీలో ఉందన్నమాట. ఈ గుడి నాకు చాలా ఇష్టం. అన్ని దగ్గరలో కూడా వెంకటేశ్వర స్వామి నల్లగా ఉంటారు కదా బంగారు తండ్రి, ఇక్కడ మాత్రం పాలరాతి రూపంలో తెల్లగా దర్శనమిస్తారనమాట. చాలా స్పెషల్ ఈ గుడి, నాకు చాలా ఇష్టం అనమాట. నేనైతే ఇక్కడికి వచ్చి అయ్యవారి ఎదురుగా గంట స్తంభం దగ్గర మొత్తం వరిపిండి ప్రమిదలు పేరు చేసుకొని దీపారాధన అయితే చేసుకున్నా. మా నలుగురి పేరు మీద 365 ఒత్తులు 4 తెచ్చాను. నలుగురం 4 వెలిగించి దీపారాధన అయితే చాలా అంటే చాలా బాగా అయిపోయింది. చుట్టూ ఇంకా జనాలు ఒకరు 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 పెరిగిపోతూనే ఉన్నారనమాట. మేమైతే అభిషేకం చేయించలేదు, చాలా టైం అయిపోద్ది, పిల్లలు కూడా ఇంకా స్కూల్కి వెళ్ళాలి కదా, లంచ్ ఒకటి ప్రిపేర్ చేయాలని చెప్పి డైరెక్ట్గా వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని బయటకైతే వచ్చామన్నమాట. అయ్యవారు అయితే కలకల్లాడిపోతున్నారు.
పూజ అయితే అయిపోయింది, ఇంటికైతే వచ్చేసాం. ఇప్పటికీ ఇలా మళ్ళీ సాయంత్రం పూజకన్నీ రెడీ చేసుకుంటా పూల పద్యమి ఎప్పుడు ఎలా చేసుకోవాలి, అసలు అమ్మవారికి ఏమేమి పెట్టుకోవాలి, తులసమ్మ కాడ ఒత్తులు ఎలా వదులుకోవాలి అన్నీ కూడా క్లియర్గా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంతవరకు మీరు నన్ను సపోర్ట్ చేసేయండి. నేను మీ వైజాగ్ పిల్ల.